Hello friends, welcome to Padma NadimiNti VLOGSకి. ఇవాళ పిసినారి సీతాపతి కథ చెప్తున్నాను. బాగుంది. పిసినారి వాళ్ళు అందరూ విందాం, వింటే చాలా నవ్వు వస్తుంది కథ వింటుంటాను. నేను కూడా చదువుతుంటే చాలా నవ్వుకున్నాను. ఇంత పిసినారితనం కూడా ఉంటుందా అని మనుషుల్లో తెలిసింది. స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే కథలోకి వెళ్దామా. ఓ నగరంలోని ఓ భార్యాభర్త ఉంటారనమాట. అయితే ఆ భార్యాభర్త ఉంటేనో భర్త చాలా పిసినారు వాడు. అతని పేరు సీతాపతి. రోజు ఆవిడకి కావాల్సిన వంట సామాగ్రి ఒక పెద్ద బోన్ పెట్లు పెట్టి తాళం వేసి రోజు ఇంత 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 పప్పు, ఇంత కూర, లేకపోతే ఇంత అన్నము, ఇంత బియ్యము, ఇలా అన్నీ పచ్చివి ఇచ్చేవాడు, వండమనేవాడు. ఓ రోజు అలాగే ఇచ్చాడు. ఇచ్చేసరికల్లా ఆవిడ కోపం వచ్చింది బాగాను. రోజు ఇలాగే ఇస్తున్నారు మీరు, దీనికన్నా మనం రోజు ఇంత బియ్యం వండి నీళ్లు వండి నీళ్లు పోసి వండుకొని నీళ్ళతో నీళ్లు పోసుకొని తాగేసి తినేద్దాము చాలు, ఎందుకు మీరు ఇంత పిసినారితనము, ఇంత ఆస్తుంది మనకి, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. దాంతో అంటాడు, చాలులే చెప్పొచ్చావు నువ్వు, నువ్వు ఇంతకన్నా ఏమిటి తినాలి, చాలు, జాగ్రత్తగా పొదుపుగా ఉండాలంటాడు. ఎందుకండి మనకి ఇంత ఆస్తుంది, నాకు బోన్ పెట్టి తాళాలు ఇవ్వండి నేను తీసుకొని వండుతానంటే, ఓ నెల రోజులు రావాల్సిన మాట నువ్వు ఒక్క రోజులో చేసేస్తావు, తినేస్తావు, ఎంత నీకు పొదుపు లేదు అసలు అని తిడతాడు. నా కర్మ అని తిట్టుకుంటూను ఆవిడ వంట వండుకుంటూ వెళ్తుంది. ఈయనేమో స్నానం చేసి వస్తాను వెళ్తూ ఉంటాడు. ఆయన స్నానం చేసి వస్తాను వెళ్తూ ఉంటే అంత దూరంలోని ఒక రూపాయి కాయిన్ కనిపిస్తుంది మట్టిలోని. కనిపిస్తే అతను గబగబా నడుచుకుంటూ వెళ్ళి మట్టిలో కాయిన్ మీదేమో కాలేసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అట్నుంచి ఒక పేరు శాస్త్రి అని ఒక పంతులు వస్తూ ఉంటాడు. ఆ పేరు శాస్త్రి వస్తుంటే ఏంటి ఇతను గబగబా అమ్మో పేరు శాస్త్రి వస్తాడు, ఆ రూపాయి తీసేసుకుంటాడేమో కాలేసి నిల్చుంటాడు దాని మీద. కాలేసి నిల్చునేసరికల్లా ఆ పేరు శాస్త్రి వచ్చి, ఏంటి సీతాపతి ఇక్కడ నిల్చున్నావు ఏంటి? ఏం లేదులే ఏం లేదులే, నువ్వేంటి ఇటు వచ్చావేంటి పేరు శాస్త్రి అంటే, ఏం లేదు నీకోసమే వస్తున్నాను, మీ అమ్మాయికి మంచి సంబంధం తీసుకొచ్చాను. ఆ సంబంధం ఏంటంటే వాళ్ళు మీ అమ్మాయిని చూశారు, చాలా నచ్చింది, వాళ్ళు లక్షాధికారులు అని ఓ చెప్తుంటాడు. అబ్బా నాకు ఇప్పుడు వీడు వచ్చాడు, ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు రూపాయి పోతుంది అని చెప్పని, సరేలే చూద్దాంలే తర్వాత మాట్లాడితే, చూద్దాం కదా మంచి సంబంధం, బాగా డబ్బున్న వాళ్ళు, మీ అమ్మాయి నచ్చి వాళ్ళే చేసుకుంటున్నావు అంటే, నువ్వు చెప్పావా నేను కట్నం ఇవ్వనంటే, అవును చెప్పాను, కానీ వాళ్ళు ఒక 1000 రూపాయలు కట్నం ఇస్తే చాలు అంటున్నారు, నీకు ఇంత మంచి సంబంధం మళ్ళీ మళ్ళీ రాదంటే, సర్లే ఆలోచిస్తాను కానీ నేనైతే కట్నం ఇవ్వనని చెప్పు, నువ్వు మళ్ళీ మాట్లాడండి, వెళ్ళు వెళ్ళు అంటాడు. ఏంటి నన్ను అసలు అంత కసురుకుంటూ అంత చికాకుగా మాట్లాడుతున్నావు, ఏంటి నువ్వు ఎందుకు ఇక్కడ నిలబడ్డావంటే, ఏం లేదులే ఇక్కడ నిలబడ్డా అంటే, నువ్వు అంటే అప్పుడు పేరు శాస్త్రి అంటాడు అనమాట, సీతాపతి నువ్వే వెళ్ళు, నాకు ఇక్కడ పని ఉంది, నేను కొంచెంసేపు నిలబడతాను, అక్కడ ఎవరి కోసం నిల్చున్నాను, నేను మీ ఇంటికి వెళ్దాం వచ్చాను, నువ్వు ఇక్కడే కనిపించావు, విశేషం చెప్పేసాను అంటాడు. అతను నిలబడతాడు, ఇతను కదలడు సీతాపతి. ఈ వీళ్ళిద్దరు సంభాషణ పక్క నుంచి ఇద్దరు కుర్రాళ్ళు వింటూ ఉంటారు, ఇద్దరు అబ్బాయిలను వింటూను, అబ్బా చూడరా వీడి రూపాయి కోసం అరగంట నుంచి నిలబడి ఆ పేరు శాస్త్రికి డబ్బా కొడుతున్నాడు తప్ప కదలడని చెప్పేసి అని ఇంకా మనం రంగంలో దిగుదామని ఇద్దరు గబగబా వస్తారు, రంగంలో దిగుతారు. దిగిన తర్వాత వాళ్ళు అంటారు, ఏంటి నా ఒక ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్తో అంటాడు, ఒరే ఒరే నా డబ్బులు ఇక్కడే పడిపోయారా, ఇక్కడే పడిపోయి ఇక్కడే పడిపోయి ఇలా వెతుక్కుంటూ ఉంటారు. అంటే ఓరి నీకు డబ్బులు అంటే అంత జాగ్రత్త లేకపోతే ఎలాగరా, అలా పడేసుకుంటావా అని ఇతను రెండో ఫ్రెండ్ అంటాడు. ఇంతట్లో పేరు శాస్త్రి కూడా దెబ్బలాడతాడు, డబ్బులు అంటే అంత నిర్లక్ష్యం ఏంటమ్మా మీకు, చిన్నపిల్లలు కదా జాగ్రత్తగా ఉంచుకోవద్దా అని దెబ్బలాడతాడు తను. సరే అనేస్తాడు. వెతుకుతూ ఉన్నాడు, వెతుకుతున్నాడు. పేరు శాస్త్రి గారు కొంచెం జరగండి మీరు, అక్కడ ఏమన్నా డబ్బులు ఉంటే. అలాగే నాయనా అని జరుగుతాడు అతను. అక్కడ ఏం ఇక్కడేం లేవురా అని ఫ్రెండ్తో చెప్తాడు. ఆ ఫ్రెండ్ ఏమో ఇటు పక్క సీతాపతి పక్కన ఉంటాడు. సీతాపతి గారు మీరు కొంచెం జరగండి అంటే, నేను హాయిగా నిల్చుంటే నన్ను ఎందుకు ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు మీరు, నేను జరగను అంటాడు. అదేంటి సీతాపతి గారు కొంచెం జరిగితే మా డబ్బులు పడిపోయాక చూస్తామంటే అతను ఏదో చికాకు పడుతున్నాడు. అప్పుడు పేరు శాస్త్రి అంటాడు, జరగవయ్యా సీతాపతి కొంచెం చూసుకుంటారు పిల్లలు డబ్బులు పడిపోయి పాపం బాధపడుతున్నా అంటే ఇంకా తప్పదని చేసి ఇతను కాలు కింద ఆ రూపాయి ఉంటుంది. ఆ రూపాయి తీసుకుని నా రూపాయి దొరికింది, నా రూపాయి దొరికింది అంటేను పేరు శాస్త్రి అంటాడు, నువ్వు ఎందుక ఇంతసేపు నుంచి అరగంట నుంచి నిలబడ్డావు దాని మీద కాలు వేసుకుని కదలకుండాను అంటాను. లేదు లేదు నేను ఎండ కోసం డాక్టర్లు నన్ను ఎండలో నిలబడమన్నారు అందుకు నిల్చున్నాను. దాని పేరు శాస్త్రి, నువ్వేం కాదు నువ్వు రూపాయి కోసమే నిల్చున్నావు, ఇంత పిసినాతనం ఏంటయ్యా, పిల్లలంటే వాళ్ళు ఏదో చిన్నపిల్లలు వాళ్ళు వెతుక్కున్నారు, నీకు రూపాయికి ఏం వచ్చేస్తుందని నువ్వు అంత పిసినాతనం దెబ్బలాడతాడు. సర్లే నేను వెళ్ళొస్తాను స్నానానికి వెళ్ళాలని వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండేసరికల్లాను ఒక అతను స్నానం చేసి వస్తూ ఉంటాడు. అతను అనుకుంటాడు, పేరు శాస్త్రం అంటే అతను అడుగుతాము బ్రాహ్మడికి ఎంత ఇచ్చాడో మన ఇది సంకల్పం చెప్పినందుకు అంటాడు. అది ఏమండి ఏమండి అంటే ఏంటంటే మీరు స్నానం చేసి వస్తున్నాను, అవునండి త్రివేణి సంగమంలో స్నానం చేసి వస్తున్నాను, అక్కడ బ్రాహ్మడితో సంకల్పం చెప్పించుకున్నాను వస్తున్నానంటే బ్రాహ్మడికి ఎంత ఇచ్చారండో అంటాడు. ఏమి ఇచ్చారండి ఆ బ్రాహ్మడు ఏమొద్దన్నాడు, నేను 10 పైసలు ఇచ్చాను అంతేనంటాడు. ఆహా అనుకుని ఆయన 10 పైసలు మనం ఎందుకు ఇవ్వాలి, ఆ త్రివేణి సంఘంకి వెళ్ళకుండా వెనక నుంచి వెళ్ళి ఓ నదిలో నుంచి దూకిపోయి స్నానం చేసి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేలా పెళ్ళాం ఉంటుంది, ఏమండి మేము స్నానం చేసి రమ్మన్నాను కదా, నా త్రివేణి సంగమంలో చేసి వచ్చారా ఆ సంకల్పం అది చెప్పించుకుని అంటే, లేదు అక్కడ బ్రాహ్మణ చాలామంది జనం ఉన్నారు ఇవాళ, నేను ఇంక వెళ్ళలేకపోయాను, నాకు వెళ్ళలేకపోతే, ఓహో మిమ్మల్ని స్నానం చేయనివ్వలేదా, అయితే రేపు నేను కూడా మీతో వస్తానులేండి అంటుంది. చాలు చాలే నువ్వేం రాక్కర్లేదు, నేను వెళ్తాను, నేను వెళ్ళి చేసి వస్తానులే అంటాడు. సరే అంటుంది. పడుకుంటారు. రాత్రి 2 గంటలకు లేచిపోతాడు. అప్పుడైతే ఎవ్వరూ ఆ నది దగ్గర త్రివేణి సంగమం ఉండరు, బ్రాహ్మడు కూడా ఉండడు, డబ్బులు ఇవ్వక్కర్లేదు, వెళ్ళిపోయి ఆ 2 గంటలకు స్నానం చేస్తారు. వీళ్ళిద్దరు ఇలా ముందు మాట్లాడుకుంటుంటే పైనుంచిను విష్ణుమూర్తి లక్ష్మీదేవి వింటారు వైకుంఠం నుంచి. విని చూసావా లక్ష్మి ఎంత పిసినార్తనమో ఈ పేరు శాస్త్రికి సీతాపతికి అంటాడు.
అనేసరికి లక్ష్మి కూడా నవ్వుతుంది. వీడికి ఎలా బుద్ధి చెప్పాలో నేను చెప్తానంటాడు. ఇతను ఏం చేస్తాడు, 2 గంటలు లేచి స్నానానికి వెళ్తాడు, వెళ్ళిపోతూ ఉంటాడు గబగబాను వెళ్ళిపోతాడు. త్రివేణి సంగమంలో ముందు అమ్మయ్య త్రివేణి సంగమంలో స్నానం చేస్తాను, బ్రాహ్మడికి లేడు ఇక్కడ, 10 పైసలు ఇవ్వక్కర్లేదు అని గబగబా ఒడ్డు నుంచి బయటకు వచ్చేసరికి వెళ్ళాను. ఒడ్డుకు వచ్చి ఇలా కొంచెం దూరం వస్తే బ్రాహ్మడు కనిపిస్తాడు. ఓరినైనా బ్రాహ్మడు ఇంత అర్ధరాత్రి కూడా ఉన్నాడు, ఏమిడు పంతులు నువ్వు ఇంత అర్ధరాత్రి ఉన్నావు ఏంటంటే, ఆ త్రివేణి సంగమంలో స్నానం చేసావా సీతాపతి అంటే అవును అవును పంతులు అంటాడు. అయితే రా ఆశీర్వచనం కూడా తీసుకోవాలని నీకు తోచినంత ఇయ్యి అంటాడు. నేను డబ్బులు తెచ్చుకోలేదు, నేను ఎందుకంటే నేను స్నానానికని వచ్చాను కదా, నేను డబ్బులు తెచ్చుకోలేదు అంటాడు. అయ్యో ఆశీర్వచనం తీసుకుంటే మంచిది నాయన, ఎక్కువ అక్కర్లేదు, 10 పైసలు ఇయ్యి నాయన అంటే. సరే ఆశీర్వచనం అయ్యి మా ఇంటికి వచ్చి డబ్బులు తీసుకో అంటాడు. అలాగే వస్తాను అంటాడు, ఆశీర్వచనం ఇస్తాడు. అమ్మయ్య నాకు ఆశీర్వచనం వచ్చింది, త్రివేణి సంగమంలో స్నానం చేశాను, నా పుణ్యం వచ్చింది, ఆశీర్వచనం అన్నీ వచ్చాయి నాకు, ఇంక నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాను, కానీ బ్రాహ్మణి తప్పించుకోవాలని సరే నాకు మధ్యలో కొంచెం తోవలో పనులు ఉన్నాయి, ఆ పనులు చూసుకొని నేను ఇంటికి వస్తాను, నువ్వు ఇంటికి రా అంటే అలాగే సీతాపతి నీ అడుగుజాడల్లోనే నేను వస్తానంటాడు. ఆ బ్రాహ్మణ్ణి తప్పించడానికి ఇటు అటు ఇటు అటు అంటే మనం షార్ట్కట్లో మామూలుగా వెళ్తాం, అలా కాకుండా లాంగ్ రూట్లో తిరిగి చుట్టూ తిరిగి వెళ్తాడు. చుట్టూ తిరిగి వెళ్ళేసరికల్లాను అతను ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అమ్మయ్య బ్రాహ్మణ్ణి తప్పించుకున్నాను, ఇంక బ్రాహ్మడు ఇంత దూరంలో నా ఇల్లు నన్ను వెతుక్కుంటూ నా ఇల్లు వెతుక్కుంటూ రాలేడు అని చెప్పేసి 10 పైసలు దాచేసాడు. ఇంతట్లో భార్య వచ్చి ఏమండి స్నానం చేస్తారా, త్రివేణి సంగమంలో సంకల్పం అన్నీ సంకల్పం చెప్పించుకున్నాను, ఆశీర్వచనం తీసుకున్నాను, స్నానం చేశాను, ఇవాళ నాకంటే భార్య కూడా అంటుంది, అబ్బా నాకు ఇవాళ ఎంతో సంతోషంగా ఉందని, ఇన్నాళ్ళకి మీరు మంచి పని చేశారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటుంది. సరే సరేలే అని అంటాడు, అయిపోతుంది. ఇంతట్లో బ్రాహ్మడి గుమ్మంలోకి వచ్చేసి ఏమో సీతాపతి సీతాపతి అని, ఊరినైనా ఈ బ్రాహ్మడు వెతుక్కుంటూ వచ్చాడు, ఇప్పుడు ఎలాగ 10 పైసలు ఇవ్వాలి, భార్యతో చెప్తాడు. ఆ బ్రాహ్మడు వచ్చాడు, ఆ బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి నువ్వేం చెప్తావంటే మా ఆయన చచ్చిపోయాడని చెప్పండి. అదేమిటండి నిక్షేపంలాగా ఉన్నారు మీరు, ఆయన చచ్చిపోయాడని ఎలా చెప్తానండి అయ్యో అంటుంది. చెప్తావా లేకపోతే నేను చచ్చినంత ఒట్టు అంటాడు. మనకి సెంటిమెంట్స్ కదా, ఒట్టులు చచ్చిపోయాను అంటారు. సరేలేండి చెప్తానని చెప్పి వెళ్ళిపోతుంది. చెప్తే అయ్యో పంతులు గారు మా ఆయన స్నానం చేసి వచ్చి ఇలా పడుకున్నారు లేదా అలా చచ్చిపోయారండి అంటది. అయ్యో ఆయన చచ్చిపోయాడమ్మా సీతాపతి, ఎలా చచ్చిపోయాడమ్మా నేను చూస్తాను పద పద అని లోపలికి వస్తూ ఉంటాడు అతను. లోపలికి వచ్చేసరికల్లాను పైనుంచి చూస్తాడు, అమ్మాయి బ్రాహ్మణుడు ఇంట్లోకి వచ్చేస్తున్నాడు, ఈ రీతి 10 పైసలు ఇవ్వాలి అని చెప్పి ఏం చేస్తాడు, చచ్చిపోయినట్టు పడుకుని యాక్ట్ చేద్దామని పడుకొని యాక్ట్ చేస్తుంటాడు. అతను అలా పడుకొని యాక్ట్ చేస్తూ ఉంటేను బ్రాహ్మడు వస్తాడు. బ్రాహ్మడు వచ్చి సీతాపతి సీతాపతి అని పిలిస్తే పలకడు, ముక్కు దగ్గర ఇలా వేలు పెట్టి చూస్తాడు, ఊపిరాడదు. అమ్మ మీ ఆయన నిజంగా చచ్చిపోయాడమ్మా, నీకు పిల్లలు లేరా అంటాడు. ఉన్నారండి, నాకు ఒక్క కూతురు ఉంది, అది అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిందండి అంటే, ఆయన ఇంక వాళ్ళ నాన్న చచ్చిపోయాడు కదా కబురు పెట్టి పిలిపిస్తానండి అంటే, అమ్మ నువ్వు ఆ పని చెయ్యి, మరి నువ్వు ఒక్కతివి ఆడదానివి ఏం చేయగలవు, నేను చుట్టుపక్కల ప్రజలందరినీ పిలుచుకొస్తానని బయటకు వచ్చి గబగబా అందరినీ పిలుచుకొస్తాడు.
అందులో నీ పేరు శాస్త్రి కూడా వస్తాడు. అయ్యో సీతాపతి, ఇప్పటిదాకా ఉన్నావు, రూపాయి కోసం ఇంత కక్కుర్తి పడ్డావు, నిన్నంతా చూశాను కదా నిన్ను అనుకుని అందరూ బాధపడుతూ ఉంటారు. బాధపడుతుంటే ఈ పాడి గడ్డాము అది ఉంటుంది కదా, వాళ్ళందరూ వస్తారు. వాళ్ళందరూ అప్పుడు భార్య ఉంటుంది, వద్దండి పంతులు గారు, మా ఆయన చచ్చిపోలేదు అలా చెప్పమన్నారండి అంటేను, ఇది వీడు ఆయన కూడా వీడు లేదమ్మా పంతులు గారు ముక్కు దగ్గర వెళ్ళండి, లేదమ్మా చచ్చిపోయాడు సీతాపతి అంటే, లేదండి చచ్చిపోలేదండి చచ్చిపోలేదు పాపం బాధపడుతూ ఉంటుంది. అయితే ఉండు చెవిలో మంత్రం చెప్తాను, సీతాపతి సీతాపతి నేను వైకుంఠం నుంచి వచ్చిన మహావిష్ణువుని, నువ్వు కోరిన కోరిక తీరుస్తాను, నీకేం కోరిక ఉందో అడుగు అంటాడు. అమ్మో వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు వచ్చాడు, నా కోరిక తీరుస్తాను, కళ్ళు తెరుస్తాడు. తెరిచాడు ఇక పంతులు రూపంలో ఉన్నాడు కదా, పంతులే కనిపిస్తాడు. ఆ పంతులు వచ్చాడని మళ్ళీ గట్టి కళ్ళు మూసుకుని ఊపిరి బిగబట్టేశాడు. అరే చచ్చిపోయాడు, నిజంగానే చచ్చిపోయాడు చచ్చిపోయాడు అనుకుంటారు అందరూ. అయిపోతుంది, అన్నీ రెడీ చేస్తారు కదా. అప్పుడు సీతాపతి అంటారు, భార్య సీతాపతి అంటాడు, నేనేం చచ్చిపోలేదు, నాకు ఇవన్నీ చేయకండి, నేను బతికే ఉన్నాను అంటాడు. అప్పుడు భార్య అంటుంది, అవునండి మీకు 10 పైసలు ఇవ్వాల్సి వస్తుందని ఇలా చేశారు మా ఆయన, ఇదిగోండి 10 పైసలు మీరు తీసుకోండి, రూపాయి మీరు తీసుకోండి, 10 పైసలు కదా రూపాయి మీరు తీసుకోండి అంటాడు. అంటుంది, అమ్మా నాకు నీ రూపాయి వద్దమ్మా, నీకు ఇంత ఓపికగా ఇంత పిసినారి మొగుడుతో ఉన్నందుకు నువ్వు ఏదో కోరిక కోరుకో, ఆ కోరిక నీకు తీరుస్తానంట. నాకేమున్నాయండి, అష్టైశ్వర్యాలు ఉన్నాయి, ఇష్ట సంపదలు ఉన్నాయి, నాకు ఉన్నది ఒకటే ఒక లోపం అండి, మా ఆయన పిసినారితనం ఒకటేను, ఆ పిసినారితనాన్ని పోగొట్టండి చాలంటుంది. అంటే వెంటనే మహావిష్ణువు చేయి వారి చేయి పెట్టగానే ఆయన పవరంతా అందులోకి వెళ్ళి ఆయన పిసినారితనం పోతుంది. సీతాపతి పిసినారితనం పోయి మర్నాడు నుంచి అందరికీ దాన ధర్మాలు చేస్తూ మామూలుగా ఉండి చాలా మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకుంటాడు. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పిసినారి సీతాపతి బాగుంది కదా, మీకు ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టండి. Okay friends, thank you, bye.